కట్ చేస్తే నెక్స్ట్ డే జియా వాళ్ళ మామయ్య వచ్చి ఇలా అంటాడు, నా భార్య జియాని పెంచుకురావద్దు అని అంటుంది, నువ్వేమి అనుకోకపోతే జియాని నువ్వే దత్తత తీసుకోవచ్చు కదా అని అంటాడు. హీరోకి కూడా సంతోషంగా ఉంటుంది. సరే అని దత్తత తీసుకోవడానికి ఒక ఆఫీస్ కి వెళ్తారు. వాళ్ళు కొన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ చెప్తారు. అందులో దత్తత తీసుకోవాలంటే కంపల్సరీగా పెళ్లి చేసుకుని ఉండాలి అని అంటారు. బాగా ఆలోచించి వాళ్ళ ఫ్రెండ్ ని పిలుచుకొచ్చి వాళ్ళని దత్తత తీసుకోమని అంటాడు. వాళ్ళకి పెళ్లి అయి ఉంటుంది కానీ హీరోని పెంచుతాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఒకరోజు జియా వాచ్ పగిలిపోతుంది. అందులో జియా వాళ్ళ బామ్మ వాయిస్ ఉంటుంది. రిపేర్ చేయడానికి తీసుకెళ్తే వాచ్ అయితే రిపేర్ చేస్తాము కానీ అందులో ఉన్న వాయిస్ ని తీసుకురాలేము అని అంటారు. హీరో అప్పుడు ఒక కొత్త వాచ్ తీసుకుని జియాకి గిఫ్ట్ గా ఇస్తాడు. బట్ అందులో బామ్మ వాయిస్ లేదు అని జియా అంటుంది. నేను బామ్మ వాయిస్ ని త్వరలోనే ఈ వాచ్ లో సేవ్ చేస్తా అని చెప్పి హీరో అంటాడు. జియా కూడా సరే అంటుంది. Next day hero girl friend hero దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, నా బాయ్ ఫ్రెండ్ చనిపోయాడు ఒక కార్ యాక్సిడెంట్ లో, తనకి నువ్వే అంత్యక్రియలు చేయాలి అని అంటుంది. నీలాంటి దానికి ఇలాంటివేమీ చెయ్యను అని చెప్పి బయటకు పంపించేస్తాడు. హీరో గర్ల్ ఫ్రెండ్ బయటకు వస్తుండగా జియా తన దగ్గరకు వెళ్లి ఇలా అంటుంది, తనకు నువ్వంటే చాలా ఇష్టం, తన మొబైల్లో వాల్ పేపర్ గా ఇంకా నీ ఫోటోని పెట్టుకొని ఉన్నాడు కూడా, కానీ నువ్వు చేసిన మోసం వల్లే నీతో మాట్లాడలేదు అని చెప్తుంది. తను చేసిన తప్పును తెలుసుకుని హీరో దగ్గరకు వెళ్తుంది. నన్ను క్షమించు, నాకు ఈ లోకంలో నువ్వు తప్ప ఇంకెవరు లేదు, దయచేసి నన్ను అర్థం చేసుకో అని ఎమోషనల్ గా అడుగుతుంది. సరే అని హీరో కూడా బాగా ఎమోషనల్ అయ్యి అతనికి అంత్యక్రియలు చేస్తా అంటాడు. సరే నీ బాయ్ ఫ్రెండ్ అంత్యక్రియలు చేస్తాను, కానీ ఇలా కార్ యాక్సిడెంట్ అయిన వాళ్ళ బాడీకి అంత్యక్రియలు చేయడం నాకు తెలియదు అండ్ పెద్దగా ఎక్స్పీరియన్స్ కూడా లేదు, దానికి మా నాన్న చేస్తాడు. కానీ హీరోతో వాళ్ళ నాన్న మాట్లాడడం లేదు, గొడవ జరిగింది కాబట్టి. జియా అవి ఆలోచించి నేను వెళ్ళి మాట్లాడతా పదా అని పిలుచుకెళ్తుంది. హీరో నాన్న దగ్గరకు జియా వెళ్ళి, చూడండి తాతగారు, ఇన్ని రోజులు జరిగిన తప్పులన్నిటికీ కారణం నేను, ఏదైనా కొట్టాలి అనుకుంటే నన్ను కొట్టండి, అంతేకాని మీ కొడుకుతో మాట్లాడకుండా ఉండకూడదు అని అంటుంది. అది విన్న తాత నవ్వి పాపను దగ్గరకు తీసుకుంటాడు. ఎందుకంటే పాప ఆ తాతకి బాగా నచ్చేస్తుంది కాబట్టి. సరే నేను వాడితో మాట్లాడతా, కానీ నాదొక కండిషన్ అని అంటాడు. ఏంటి అని జియా అడిగితే నువ్వు నన్ను ఎప్పుడు తాతయ్య అని పిలవాలి అని అంటాడు. జియా సరే తాతయ్య అని అంటుంది. ఇక హీరో వాళ్ళ నాన్న వచ్చి హీరోతో మాట్లాడి తెలుసుకుంటాడు. Next day heroine boy friend కి అంత్యక్రియలు చేస్తారు. చేసేశాక హీరో వాళ్ళ నాన్నకు బ్రీతింగ్ ఇష్యూ వచ్చి పడిపోతాడు. వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. హాస్పిటల్లో హీరో ఉండగా అంతలో స్కూల్ నుంచి కాల్ వస్తుంది. యాక్చువల్లీ జియాని స్కూల్లో జాయిన్ చేయించుంటాడు మన హీరో. అసలు ఏమైంది అని స్కూల్ కి వెళ్తాడు. అక్కడ డ్రాయింగ్ కాంపిటీషన్ లో బొమ్మలు వేయమంటే జియా ఏమో అంత్యక్రియలు చేసిన బొమ్మని వేసుంటుంది. ఆ డ్రాయింగ్ ని హీరోకి చూపిస్తారు టీచర్స్.
ఇలా జియా చాలా డిస్టర్బ్ అయ్యింది అని అంటారు. హీరో సారీ అండి, ఇక ఇలాంటివి జరగవు అని చెప్పి వచ్చేస్తారు. హాస్పిటల్ కి హీరో వస్తాడు. అప్పుడు హీరో వాళ్ళ నాన్న ఇలా అంటాడు, ఒక రోజు నదిలో ఒక శవం కనిపించింది, దాన్ని బయటికి తీసుకొద్దామని నేను వెళ్లేలోగా మీ అన్న వెళ్ళిపోయాడు. అలా శవాన్ని తీసుకొచ్చే ప్రాసెస్ లో మీ అన్నయ్య చనిపోయాడు. ఎవరన్నా ఇలాంటి పనులు చేసేటప్పుడు సరిగ్గా చేయాలి, సరిగ్గా చేయకపోతే వాళ్ళకి కూడా ఇలాగే జరుగుతుందని భయపడి నిన్ను కొడతాను, అంతేకాని నీ పైన కోపంతో కాదు అని అంటాడు. హీరో కూడా అర్థం చేసుకుని ఇంకా చేసే పని పర్ఫెక్ట్ గా చేయాలని ఫిక్స్ అవుతాడు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత జియా బర్త్డే వస్తుంది. బాగా సెలబ్రేట్ చేస్తారు. అప్పుడు జియాకి హీరో ఒక బొమ్మ గిఫ్ట్ గా ఇస్తాడు. ఇచ్చి ఆ బొమ్మని ప్రెస్ చేయమని అంటాడు. అప్పుడు వాళ్ళ బామ్మ వాయిస్ వస్తుంది. అది విని చాలా ఎమోషనల్ అవుతుంది. నెక్స్ట్ డే జియాని స్కూల్లో వదిలి వస్తుండగా జియా వాళ్ళ మామయ్య వచ్చి హీరోతో ఇలా అంటాడు, జియా వాళ్ళ అమ్మ చనిపోలేదు, బతికే ఉంది అని ఒక లేడీని చూపిస్తాడు. నాకు నా కూతురు కావాలి అని ఆ లేడీ అడుగుతుంది. నన్నెందుకు అడుగుతున్నారు, లీగల్ గా ఇప్పుడు జియా నా కూతురు, నేను దత్తత తీసుకున్నా కదా అని అంటాడు. అప్పుడు ఆ లేడీ, మీరు నమ్మకపోతే పాప తొడపైన పుట్టుమచ్చ ఉంటుంది చూడండి, అండ్ నాకు పాపకి DNA test చేయండి అని అంటుంది. అవంతా వినకుండా వెళ్ళిపోతాడు హీరో. ఆ లేడీ ఎలాగోలా హీరో అడ్రస్ తెలుసుకుని ఇంటికి వస్తుంది. వచ్చి హీరోతో జరిగిందంతా చెప్తుంది. నేను చిన్నప్పుడే ప్రెగ్నెంట్ అయ్యాను నా బాయ్ ఫ్రెండ్ వల్ల, వాడు నన్ను మోసం చేశాడు. తర్వాత జియా పుట్టింది. పాపని మా అమ్మతో వదిలి వేరే కంట్రీకి వెళ్ళాను. కానీ అక్కడ ఒక చిన్న తప్పు వల్ల నన్ను ఇన్ని రోజులు జైల్లో వేశారు. అలా వేయడంతో నేను చనిపోయాను అని అందరూ అనుకున్నారు. రిలీజ్ అయ్యాక పాప మీతో ఉందని తెలుసుకుని వచ్చాను. నన్ను అర్థం చేసుకోండి, మా అమ్మ కూడా చనిపోయింది, నాకు ఉన్నది నా పాప ఒక్కటే, పాప లేకుండా నేను ఉండలేను అని హీరో కాళ్ళపైన పడి ఏడుస్తూ ఉంటుంది. హీరోకి చాలా బాధగా అనిపించి ఇలా అంటాడు, మీరు బాధపడకండి, నాకు 3 days time ఇవ్వండి, నేను తనకి అర్థమయ్యేలా చెప్పి పంపిస్తా అని చెప్పి ఆ లేడీని పంపించేస్తాడు. నెక్స్ట్ డే స్కూల్లో డ్రాయింగ్ కాంపిటీషన్ జరుగుతుంది. ఆ కాంపిటీషన్ లో జియా హీరో బొమ్మ వేస్తుంది. అది చూసిన హీరో ఇది ఎవరు అని అడిగితే అప్పుడు ఇలా అంటుంది, నాకు నా బామే ప్రపంచం అనుకున్నా, కానీ తను చనిపోయింది. కానీ నాకంటూ ఒక అతను ఉన్నాడు, అతను ఎవరో కాదు నా నాన్న, తనే నా హీరో అని చెప్పి హీరోని గట్టిగా పట్టుకుంటుంది. అది విన్న హీరో చాలా బాధపడతాడు, ఎందుకంటే వాళ్ళమ్మకు అప్పగిస్తానని మాట ఇచ్చాడు కాబట్టి. ఒకరోజు పాప నిద్రపోతుండగా జియా వాళ్ళ అమ్మని రమ్మని చెప్పి నిద్రపోతుండగానే వాళ్ళ అమ్మకు ఇచ్చేస్తాడు. అంతలో జియాకి మెలకువ వచ్చి ఈమెడ ఎవరు నాన్న అని అంటుంది. ఆమెడే మీ అమ్మ, ఇక నుంచి నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు, ఇకపై అన్ని తనే అని అంటాడు. జియా ఎంత ఏడుస్తున్నా పట్టించుకోడు. అంతలో కార్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుంది. హీరో మాత్రం అలా నిలబడి చూస్తూ ఉండిపోతాడు. అంతలో హీరో ఫ్రెండ్ వచ్చి హీరోని తిడతాడు, అసలు ఎందుకురా పాపనిచ్చేసావు, ఆమె ఎవరో కూడా తెలియకుండా ఇచ్చి పంపించేస్తావా, అయినా జియాని నేను దత్తత తీసుకున్నా, అలాంటిది నాకు కూడా చెప్పకుండా పంపించేస్తావా అని అరుస్తాడు. అంతలో హీరోకి కాల్ వస్తుంది. అదెవరో కాదు హీరో వాళ్ళ అక్క. అరే నాన్న చనిపోయాడు అని చెప్పగానే హీరో చాలా ఏడుస్తాడు, ఎందుకంటే జియా వెళ్ళిపోయింది అండ్ తన తండ్రి తనను వదిలి వెళ్ళిపోయాడు అని ఏడుస్తూ ఉంటాడు.
హీరో వాళ్ళ నాన్న బ్రతికి ఉన్నప్పుడు ఒక మాట చెప్పేవాడు, నేను చనిపోయాక నా అంత్యక్రియలు గ్రాండ్ గా చేయాల్సిన అవసరం లేదు, నన్ను కాల్చి నా బూడిద కింద ఒక బాంబు పెట్టి పేల్చేయండి, నేను అలా గాల్లో కలిసిపోతా అని అంటాడు. అలానే అంత్యక్రియలు అయిపోయాక వాళ్ళ అక్క దగ్గర ఉన్న బూడిదని తీసుకొచ్చి బీచ్ లో ఆ బూడిద పెట్టి దాని కింద ఒక బాంబు పెట్టి పేలుస్తాడు. ఆ బూడిద గాలిలో వెళ్లడం చూసి మా నాన్న ఆశపడింది చేశా అని సంతోషపడతాడు. అంతలో హీరోకి కాల్ వస్తుంది. జియా వాళ్ళ అమ్మ జియా కనిపించలేదు అని చెప్తుంది. హీరో స్ట్రైట్ గా జియా వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్లి అంతా వెతుకుతారు. కానీ జియా కనిపించదు. అప్పుడు హీరోకి స్ట్రైక్ అవుతుంది, ఒకవేళ నన్ను వెతుక్కుంటూ ఇంటికి వెళ్ళిందా అని చూస్తే అక్కడ ఉంటుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి నీకు ఏమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా వచ్చేసావు అని హీరో అంటే, ఇదే నా ఇల్లు, నువ్వే నా నాన్న, ఇదే నిజం అని ఏడుస్తూ జియా అంటుంది. అది విన్న హీరో బాగా ఎమోషనల్ అయ్యి ఇక నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను, ఎవరికి ఇవ్వను అని గట్టిగా పట్టుకుని ఏడుస్తాడు. కట్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్ జియా వాళ్ళ అమ్మ జియాకు సంబంధించిన వస్తువులు, బట్టలు అన్ని తీసుకొచ్చి ఇచ్చేస్తుంది. జియా నా దగ్గర ఉండటం కంటే నీ దగ్గర ఉండటమే జియాకు ఇష్టంగా ఉంది, ఇక నువ్వే చూసుకో అని చెప్తుంది. అది విన్న హీరో ఇలా అంటాడు, నువ్వు ఎందుకు బయట ఉండటం, నువ్వు కూడా నాతో ఉండు, బిజినెస్ చూసుకుందాం అని అంటాడు. ఆ మాట వినగానే తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నెక్స్ట్ సీన్ లో జియా, హీరో, జియా వాళ్ళ అమ్మ, హీరో ఫ్రెండ్ అండ్ తన భార్య అందరూ కలిసి కూర్చొని యాపిల్స్ తింటూ ఆకాశంలో ఉన్న స్టార్స్ ని చూస్తూ ఉంటారు. ఇక్కడతో ఈ మూవీని ఎండ్ చేస్తారు. ఈ మూవీ ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చింది అని అనుకుంటున్నా. అలా నచ్చితే వీడియోని లైక్ చేసి, కమెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.